రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. ఎప్పుడా ఎప్పుడా అనుకుంటున్న రైతు బంధుకు తెరపడిందండి. ఆల్రెడీ మూడు ఎకరాల వరకు చాలా అంటే చాలా మందికి రైతు బంధు అనేది పడడం అనేది జరుగుతుంది. నాలుగు, ఐదు, ఆరు ఈ పైన ఎకరాల వారికి ఈ రోజు నుంచి జమ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. మూడు ఎకరాల వారికి పడని వారికి కూడా ఈ రోజు నుంచి జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు జమ అయితే అనేది ఈ వీడియోలో మొత్తం చూద్దాం. ఈ రోజు నుంచి అసెంబ్లీ సమావేశాల దృష్ట్యా ప్రభుత్వం కొన్ని కీలకమైన సమూల మార్పులు తీసుకుని రావడం అనేది జరుగుతుంది. ఈ రోజు ఈ రోజు నుంచి ఐదు రోజుల వరకు బడ్జెట్ సమావేశాలు అండి. బడ్జెట్ సమావేశాల్లో ఎన్నో పథకాలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఎన్నో పథకాలకు అప్డేట్స్ ఇచ్చే అవకాశం అనేది ఉంది. ఆల్రెడీ వీడియోలోకి వెళ్తే వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న, ప్రతి ఒక్క తెలంగాణ ప్రజలు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్లనే మన ఛానల్లో ఉన్న అప్డేట్స్ అనేది రావడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా కరెంటు బిల్లు, ఈ కరెంటు బిల్లు రెండు వందల యూనిట్లకు సంబంధించిన సర్వే ఆల్రెడీ స్టార్ట్ అయిందండి. ఎక్కడ స్టార్ట్ అయిందంటే హైదరాబాద్ లో ఆల్రెడీ స్టార్ట్ అయింది. మన విలేజ్లలో కూడా ఒక్కొక్క ఆశా వర్కర్ ముప్పై మందిని తీసుకొని ఈ సర్వే ప్రారంభించడం అనేది జరుగుతుందండి. ఈ సర్వేలో ఆల్రెడీ మనము మీటర్ కనెక్షన్ నంబర్ ఇచ్చాం కదా, ఆ మీటర్ కనెక్షన్ నంబర్ మన మీటర్ దగ్గర వచ్చి కొడుతున్నారు. మనం ఇచ్చిన కనెక్షన్ నంబర్ ఇది కరెక్ట్ అయితే మన ఇంట్లో ఉన్న వాళ్ళ డీటెయిల్స్ అనేది క్లారిటీగా రావడం అనేది జరుగుతుంది. ఆధార్ కార్డు, రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకొని ఈ సర్వే అనేది చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ రేషన్ కార్డులు లేని వారికి కూడా ఈ పథకం ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంది. ఏది ఇది ఓన్లీ కరెంటు బిల్లు సంబంధించి. అదేవిధంగా ఓన్లీ హోమ్ ఓన్ హోమ్ ఉన్న వాళ్ళు, సొంత ఇల్లు ఉన్న వారికే ఈ పథకం అని చాలా పుకార్లు అయితే రావడం అనేది జరుగుతుంది. కానీ సొంత ఇల్లు ఉన్నవారికి కాదు, అద్దె ఇల్లు ఉన్నవారికి కూడా కరెంటు బిల్లు మాఫీ చేయడం అనేది జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి ఆల్రెడీ నిన్న నుంచి సర్వే జరుగుతుంది. ప్రభుత్వం ఒక సూచనలు కూడా విడుదల చేసింది. ఒకవేళ ఎవరైనా ఇంట్లో లేకపోతే ఇంటి ఇంటి దగ్గర మన డీటెయిల్స్ అన్ని రాసి వెళ్ళ, మీటర్ కనెక్షన్ దగ్గర డీటెయిల్స్ అన్ని రాసి వెళ్ళండి అని మనకు సూచన అయితే ఇవ్వడం అనేది ప్రభుత్వం అయితే జరిగింది. సో ప్రతి ఒక్క రైతన్నకు ఇది ఒక సమూలమైన మార్పు అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మంత్ నుంచి రెండు వందల యూనిట్లు ఫ్రీ ఉండే అవకాశాలు చాలా ఎక్కువ మోతాదులోనే ఉన్నాయి. అదేవిధంగా రుణమాఫీ అండి. ఈ రుణమాఫీ గురించి కీలకమైన సూచనలు, కీలకమైన అప్డేటు ఈ రోజు అసెంబ్లీ ఎన్నిక అసెంబ్లీ సమావేశాల దృష్ట్యా ప్రభుత్వం ఇచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ అసెంబ్లీలో మన మాజీ సీఎం కేసీఆర్ కూడా అటెండ్ అయ్యే అవకాశం ఉంది ఈ రోజు నుంచి జరిగే అసెంబ్లీ సమావేశాల్లో. కాబట్టి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ ప్రతిపక్షాలు రుణమాఫీ గురించి తీస్తాయి. సో సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రుణమాఫీ రెండు లక్షలు ఒకే దఫాగా మాఫీ చేస్తాం ఫలానా డేట్ నుంచి అని చెప్పేసి అప్డేట్స్ కూడా ఇవ్వవచ్చు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది లోపు తీసుకున్న వారికి మొదటి దఫాగా రెండు లక్షలు రుణమాఫీ చేస్తామని పేర్కొనే అవకాశం కూడా ఉంది. దీనికి సంబంధించి బడ్జెట్ లో యాభై వేల కోట్లు పెడుతుందని చెప్పేసి కూడా ఊహాగానాలు అయితే వస్తున్నాయి. అంటే రుణమాఫీ కోసం ప్రభుత్వం యాభై వేల కోట్లు తీసుకుని వస్తుందని అవకాశం ఉంది. ఆల్రెడీ రెండు వేల పదహారులో మన మాజీ సీఎం కేసీఆర్ గారు పదహారు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు రుణమాఫీ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటివరకు రెండు లక్షల రుణమాఫీ చాలా పెరిగింది కాబట్టి యాభై వేల కోట్లు బడ్జెట్ పెట్టే అవకాశం అనేది రుణమాఫీ కోసం అయితే ఉంది. అదేవిధంగా ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు అంటున్నా రైతు బంధు ఆల్రెడీ మూడు ఎకరాలకు చాలా మందికి విడుదలైందండి. అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మాత్రమే చెప్తున్నా, కామెంట్ రూపంలో కొంతమంది ఫేక్ న్యూస్ అంటారు. ఫేక్ న్యూస్ ఇవ్వాల్సిన అవసరం నాకు లేదండి. ప్రతి ఒక్క వీడియోలో నేను రైతన్నలకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరెవరికి త్రీ ఎకర్స్ కి పడిందో, ఫోర్ ఎకర్స్ కి పడిందో, ఫైవ్ ఎకర్స్ కి పడిందో, సిక్స్ ఎకర్స్ కి పడిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ కామెంట్ రూపంలో తెలియజేయడం వల్ల ఆ కామెంట్లను నేను చూసి వీడియో చేస్తే దానివల్ల వేరొక రైతన్నలకు కూడా చాలా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా వీడియో బ్యాక్ సైడ్ వచ్చేసి ప్రతి ఒక్క రైతన్న కామెంట్లు చూస్తారు కాబట్టి ఓకే ఫలానా డిస్టిక్ లో రైతు బంధు పడుతుందని వాళ్ళు కూడా అనుకుంటారు. ఒకవేళ మూడు నాలుగు ఐదు ఎకరాలకు పడకపోతే ఓకే ఫలానా డిస్టిక్ లో రైతు బంధు పడట్లేదని రైతన్నలు అనుకుంటారని నేను చెప్పిన. అదే విధంగా మన వీడియో కింద కామెంట్ సెక్షన్ లో రైతన్నలు మన కామెంట్ చేస్తున్నారు మూడు ఎకరాలకు పడిందని నిన్న చాలా మంది ఒక పది నుంచి పదిహేను మంది కామెంట్ చేయడం అనేది జరిగింది. సో అది దృష్టిలో పెట్టుకుని మూడు ఎకరాలకు పడుతుందని నేను చెప్పడం జరుగుతుంది. పడని వాళ్ళు కూడా మూడు నాలుగు ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల వరకు ఎవరికైతే పడిందో వాళ్ళు పడ్డాయని కామెంట్ రూపంలో పెట్టండి, పడ పడకపోతే పడలేదని కామెంట్ రూపంలో పెట్టండి. ఈ విధంగా పెట్టడం వల్ల వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతన్నకు హెల్ప్ఫుల్ గా అవుతుంది. ఈ రోజు నేను రైతు బంధు విడుదల అని ఎందుకు అంటున్నా అంటే, అవునండి అసెంబ్లీ ఎన్నికల దృష్ట్యా ప్రతిపక్షాలు కన్ఫర్మ్ గా హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్ చేసేయండి. ఎందుకంటే మరి ఇప్పటి వరకు రైతు బంధు పడలేదు, పంట రుణాలు వేసి ఆల్రెడీ పంటలు వేసి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు, వరేసి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు అవుతుంది, మరి ఇంకా రుణాలు పడలేదు కరెక్టా అని ప్రభుత్వం క్వశ్చన్స్ చేసే అవకాశం ఉంది. కాబట్టి దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు రిలీజ్ చేస్తాను కన్ఫర్మ్ గా అయితే ఈ అసెంబ్లీలో పేర్కొనడం జరుగుతుంది. లేకపోతే అసెంబ్లీకి వెళ్లే ముందే మూడు నుంచి నాలుగు ఎకరాలకు రిలీజ్ చేసే అవకాశాలు కూడా ఉంది. ఈ రోజు రైతు బంధు అయితే చాలా ఎక్కువ మోతాదులో ఎక్కువ పర్సన్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ప్లీజ్ వచ్చిన రైతన్నలు స్కిప్ చేయకుండా, అంటే ఇన్ని రోజులు వీడియో చూసి ఇప్పుడు రైతు బంధు పడంగానే సైలెంట్ గా ఉన్న ఉండకుండా ప్లీజ్ మీకు వచ్చిన రైతు బంధు మీ పేరు మీ ఊరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ విధంగా తెలియజేయడం వల్ల వేరొక రైతన్నకు యూస్ఫుల్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలకు సంబంధించి కూడా ఈ రోజు అప్డేట్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ మోతాదులో ఉంది. మహిళలు caste, income, ration card, Aadhaar card, bank account, అదేవిధంగా మ్యారేజ్ సర్టిఫికేటు, ఇవన్నీ ఈ అన్ని పత్రాలు దగ్గర పెట్టుకోండి. దీనికి సంబంధించిన అప్డేట్ ఈ రోజు కూడా వచ్చే అవకాశం ఉంది. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.